సెప్టెంబర్ మంత్లో మనకి completely O G movie twenty fifth release అవుతున్నటువంటి అప్డేట్స్ అయితే కంప్లీట్లీ అయితే అప్డేటెడ్గా అయితే ఉంది. అండ్ ఈ మూవీ గురించి మనకి సంబంధించిన సెకండ్ సింగిల్ కూడా అయితే మూవీ టీమ్ అయితే ఈ రోజు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీలో పర్టికులర్లీ మనకి ప- పవన్ కళ్యాణ్ గారు డాన్ బ్యాక్ డ్రాప్లో అయితే మనకి కనబడబోతున్నారు. అండ్ ఇది మనైతే సుజిత్ గారు డైరెక్ట్ చేసినటువంటి మూవీస్లో ఇది ఒకటి వన్ ఆఫ్ the movie అవబోతుంది. ఎందుకంటే భయ కంప్లీట్లీ ఈ మూవీ అనేది మనకి ఆ ట్రైలర్లు టీజర్లు చూస్తున్నట్టు ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారి వైబ్ ఏదైతే ఉందో అది ఇంపాక్ట్ అనేది హై లెవెల్ అయితే ఉండడం అయితే జరిగింది. అండ్ కంప్లీట్లీ ఇదే టైంలో మనకి మూవీ టీమ్ అయితే అఖండ మూవీ కూడా రిలీజ్ చేద్దాం అనుకున్నారు, ఏదైతే అఖండ తాండవం ఉందో. అండ్ అఖండ తాండవం సంబంధించిన రిలీజ్ డేట్స్ అనేవి రిలీజ్ చేశారు. బట్ కంప్లీట్లీ ఈ మూవీని కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటే వచ్చేస్తారు. సో ఓవరాల్ చూసినట్లయితే ఎందుకు పోస్ట్ పోన్ చేశారు కంప్లీట్లీ మూవీ అనేది అనే విషయానికి వచ్చినట్లయితే, మూవీకి సంబంధించిన ఈ మూవీ ఓజీకి సంబంధించి అప్డేట్స్ చూసి భయపడింది సో లేదా పవన్ కళ్యాణ్ మూవీకి తట్టుకోదని ఈ విధంగా అయితే కాదు భయ. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో నేను చాలా వరకు మూవీస్ అనేది చూడడం జరిగింది. ఏదైతే మేము పేజెస్ ఉంటాయో వాటిలో ఈ దీని దెబ్బకి ఈ మూవీ అనేది పోస్ట్ పోన్ చేశారు, దీని దెబ్బకి ఈ మూవీ అనేది పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు, అండ్ పవన్ కళ్యాణ్ దెబ్బ హై ఉంది, మ- మేము ఇంపాక్ట్లో ఉన్నామని చెప్పి అనుకుంటున్నారు. ఓవరాల్ ఇదైతే కాదు. సో నేనైతే చెప్పడం ఏంటంటే తెలుగు ఇండస్ట్రీలో మనకి ప్రతి ఒక్కరు ఆ, ప్రతి మూవీని ఎంకరేజ్ చేసేవాళ్ళే. అంటే ఈ మూవీ టీం నుంచి ఆ మూవీ కానివ్వండి, ఏ మూవీని వీళ్ళ డేట్స్ కూడా అయితే కంప్లీట్లీ వన్ బై వన్ పోటా పోటీకి అయితే దిగవు. కంప్లీట్లీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఈ బడ్జెట్ బట్టి ఉంటుంది కాబట్టి కంప్లీట్లీ వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని మూవీని అనేది తెలుసుకుంటూ వస్తారు. సో ఓవరాల్ చూసినట్లయితే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే అఖండ టూ అనేది మనకి కొంచెం వర్క్ అనేది పెండింగ్ ఉంది, విఎఫ్ఎక్స్ షాట్స్ ఏదైతే ఉందో. సో దానివల్ల మూవీ అనేది కొంచెం పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి మూవీ టీమ్ అయితే అఫీషియల్ అప్డేట్స్ అనేవి కొంచెం పెండింగ్లో పెట్టడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ పర్టికులర్ మూవీ అనేది కొన్ని విఎఫ్ఎక్స్ షాట్స్ అండ్ అలాగే మంచి మంచి క్యామియోస్ డిజైన్ చేయడం జరిగిందంట. సో బోయపాటి గారికి సంబంధించిన ఫైట్ సీక్వెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం ఇన్బిల్ట్ ఇంకా కొంచెం విఎఫ్ఎక్స్ లెవెల్లో అయితే తీసుకెళ్ళడానికి అయితే మూవీ టీమ్ అయితే ట్రై చేస్తున్నారు. సో అందుకని ఈ అఖండ తాండవం అనేది కొంచెం పెండింగ్లో అయితే పడడం జరిగింది. అంతే తప్ప ఈ మూవీ అనేది ఎటువంటి మూవీకి భయపడి పోస్ట్ పోన్ చేసిందని అయితే రూమర్స్ అయితే మీరు ఎక్కడ నమ్మకండి. అండ్ ఓజీ విషయానికి వచ్చినట్లయితే ఓజీ అయితే మంచి మూవీ అవుతుంది భయ్యా. ఎందుకంటే కంప్లీట్లీ అందులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి. సో ఓవరాల్ చూసినట్లయితే ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది ఓజీ మూవీ కూడా అయితే మనం ఆన్ స్క్రీన్ చూసుకున్నాం. కంప్లీట్ అనేది మన ఛానల్ చెప్పుకుందాం. సో ఈ వీడియో ఎందుకు చేశాను భయ్యా అంటే మూవీ అనేది ఏ మూవీ ఎటు ఏ మూవీ చూసి భయపడితే పోస్ట్ పోన్ చేయలేదు. ఆ మూవీకి సంబంధించిన అప్డేట్స్ వైజ్ కానివ్వండి, రూమర్స్ వైజ్ కానీ రావట్లేదు అంటే ఆ మూవీ అనేది ప్రొడక్షన్లో కొంచెం బిజీ అయిందని అర్థం. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ టూ మూవీస్ అనేది టూ డిఫరెంట్ వరల్డ్స్లో అయితే రాబోతున్నాయి. అండ్ ఈ మూవీస్లో ఏది ముందు వచ్చినా తప్పకుండా దాన్ని మన ఛానల్ రివ్యూ చేసుకుందాం. సో దాన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన సబ్స్క్రైబ్ చేసుకున్న లింక్ ఉంటే అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షార్ట్ లైక్ చేసుకొని కామెంట్ సెక్షన్లో మీరు ఏమనుకున్నారు జెన్యూన్గా కామెంట్ చేసేయండి. సో ఈ మూడు టూ మూవీస్లో మీరు ఏది మెజారిటీగా చూడాలనుకుంటున్నారో దాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. So these video take again, bye bye.